హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో భారీగా నష్టపోయిన నాగార్జున అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రముఖ నటుడు కింగ్ నాగార్జున శనివారం ఉదయం నుంచి వివాదభరితమైన అంశంతో వార్తల్లో నిలిచారు. టాలీవుడ్లో ఆ మాటకొస్తే ఇండియాలోని అత్యంత ధనిక నటుల్లో నాగార్జున ఒకరు. సినిమా రంగంతో పాటు అనేక వ్యాపారాలు నాగార్జునకి ఉన్నాయి. అయితే నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని తెలంగాణ ప్రభుత్వం కూల్చివేసిన సంగతి తెలిసిందే. అయితే గత 10 ఏళ్లుగా ఎన్ కన్వెన్షన్కి సంబంధించిన వివాదం రగులుతుంది. గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చెరువును ఆక్రమించి అక్రమంగా ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ని నిర్మించారని ప్రశ్నించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఎన్ కన్వెన్షన్ని నేలమట్టం చేయడం సంచలనంగా మారింది. ఇక ఈ క్రమంలోనే ఎన్ కన్వెన్షన్ విలువ ఎంత, నాగార్జునకి దాని ద్వారా ఎంత ఆదాయం వస్తుంది, కూల్చేయటం వల్ల ఎంత నష్టం వాటిల్లింది అనే అంశాలు కూడా వైరల్ అవుతున్నాయి. వినిపిస్తున్న అంచనా ప్రకారం ఎన్ కన్వెన్షన్ మొత్తం విలువ 400 కోట్లని తెలుస్తుంది. ఇక ఈ ఫంక్షన్ హాల్ వినియోగించుకోవాలంటే సుమారు కోట్లలో ఖర్చు అవుతుందట. ఈ ఫంక్షన్ హాల్ నుంచి ప్రతి ఏడాది నాగార్జునకి 100 కోట్ల వరకు ఆదాయం వస్తుందని టాక్. కూల్చివేత వల్ల వందల కోట్లలో నష్టం వాటిల్లిందని అంటున్నారు. నాగార్జున ప్రస్తుతం హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు. కూల్చివేత చట్టవిరుద్ధమని ఆయన అన్నారు. మరి ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ విషయంలో నాగార్జున కోర్టులో ఎలా పోరాడతారు, నష్టాన్ని ఎలా భర్తీ చేసుకుంటారనేది ఆసక్తిగా మారింది. తుమ్మిడికుంట చెరువులో కొన్ని ఎకరాలను అక్రమంగా ఆక్రమించి నాగార్జున ఎన్ కన్వెన్షన్ నిర్మించారనేది ప్రధాన ఆరోపణ. ఇక హైడ్రా అధికారులు దీనికి సంబంధించిన ఆధారాలతోనే ఎన్ కన్వెన్షన్ని కూల్చివేశారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.